న్యాయ వ్యవస్థలో అవినీతికి అడ్డుకట్ట ఎలా? న్యాయ వ్యవస్థలో అవినీతి పెరిగిపోతుంది, దానికి అడ్డుకట్ట ఎలా అన్నది ఒకసారి మనం చూద్దాం అనమాట. ఎందుకంటే జస్టిస్ యశ్వంత్ శర్మ అన్న ఆయన అలహాబాద్లో అనమాట. ఇది ఇతను జస్టిస్ యశ్వంత్ శర్మ ఉదంతం అసలు చర్చిద్దారు. ఇప్పుడు చెడు పెరిగిపోతున్నప్పుడు ప్రకృతి తన చర్యను చేపడుతుంది అంటారు. కొన్నిసార్లు అది నిజమేనని అనిపిస్తుంది అనమాట. చెడు పెరిగిపోతున్న ప్రకృతి తన చర్యను చేపడుతుంది అనమాట. ఇది కొన్నిసార్లు నిప్పు కూడా ప్రకృతిలో భాగమే. అది ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంటి మీద తన ప్రతాపాన్ని రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల పద్నాలుగవ తేదీని చూపించింది. అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల చూపించింది పద్నాలుగో తేదీని. అప్పుడు జస్టిస్ ఇంట్లో లేరనమాట. అంటే ఈ జస్టిస్ యశ్వంత్ శర్మ ఇంట్లో లే లేని సమయం చూసి మంటలు చెలరేగారనమాట. ఆ ఇంట్లో భారీ నగదు ఉన్నట్లు పోలీసులు అగ్నిమాపక అధికారులు కనుగొన్నారు. అంటే ఇంటిలో చెల్లిన మంటలని అగ్నిమాపక అధికారులు చేస్తున్నప్పుడు ఆ మంటల్లోనే ఇతను భారీ నగదు ఉన్నట్టు కనుక్కున్నారనమాట. ఆ మంటలు దేశంలో న్యాయ వ్యవస్థను మండించాయన్నమాట. ఈ ఈరోజు జరిగిన మంటలు మంటలు చెలరేగిన జస్టిస్ వర్మ ఇంట్లో లేరు. ఆయన కుటుంబ సభ్యులు అగ్నిమాపక దళానికి సమాచారం అందించారన్నమాట. మంటలు ఆర్పుతున్నప్పుడు గదిలో లెక్క లెక్కల్లో చూపని భారీ మొత్తం నగదుని నగదుని అధికారులు కనుక్కున్నారన్నమాట. అంటే ఒక గదిలో లెక్కలో చూపని భారీ మొత్తం నగదుని ఈ అధికారులు కనుక్కున్నమాట. స్థానిక పోలీసులు ఈ విషయాన్ని సీనియర్ అధికారికి తెలియజేశారు. ఫలితంగా ఫలితంగా ఈ విషయం సుప్రీంకోర్టు దాకా చేరింది. ఈ అంశాన్ని చర్చించడానికి భారత ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా అత్యవసరంగా కొలీజియం సమావేశాన్ని ఏర్పాటు చేశారు. జస్టిస్ వర్మను తిరిగి అలహాబాద్ కోర్టుకు బదిలీ చేయాలని ఏకంగా నిర్ణయించుకున్నారన్నమాట. ఐదుగురు న్యాయమూర్తి కొలీజియంలోని సభ్యులు ఈ నేరానికి అంతర్గత విచారణ అవసరమని అభిప్రాయపడ్డారని వార్తలు కేవలం బదిలీతో ఆయనను వదిలేస్తే న్యాయ వ్యవస్థ ఉన్న నమ్మకం పూర్తిగా పోతుందని కొంతమంది న్యాయమూర్తులు భావించారు కూడా. న్యాయమూర్తి యశ్వంత్ సిన్హా వర్మ న్యాయ ఈ న్యాయమూర్తి యశ్వంత్ వర్మ నివాసం భారీగా నగదు స్వాధీనం చేసుకున్న తర్వాత సుప్రీంకోర్టు శుక్రవారం అంతర్గత విచారణ ప్రారంభించింది. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి దేవేంద్ర కుమార్ ఉపాధ్యాయ నుంచి కూడా సుప్రీంకోర్టు నివేదికను కోరింది. శుక్రవారం ఉదయం జరిగిన న్యాయమూర్తుల ఫుల్ కోర్టు సమావేశంలో శిక్షాత్మక బదిలీ సరిపోదని న్యాయమూర్తిపై కొంత నిర్దిష్ట చర్య తీసుకోవాలని అభిప్రాయపడినట్టు చెబుతున్నారు. అంతర్గత విచారణకు సుప్రీంకోర్టు న్యాయమూర్తి అంగీకరిస్తూ బదిలీని వెంటనే అడుగు అడుగుగా భావించారన్నమాట. బదిలీ ప్రక్రియ తక్షణమే అమల్లోకి రాదు, దీనికి ప్రభుత్వం నుంచి అనుమతి రావాల్సి ఉంటుందన్నమాట. జస్టిస్ వర్మ వచ్చిన ఆరోపణలపై విచారణ కోసం తాజాగా ముగ్గురు న్యాయమూర్తుల కూడిన ద్విసభ్య సమా కమిటీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏర్పాటు చేశారన్నమాట. అంటే జస్టిస్ వర్మ గురించి త్రిసభ్య కమిటీ ఏర్పడిందన్నమాట.
జస్టిస్ వర్మ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఆరున అలహాబాద్లో జన్మించారన్నమాట. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పదమూడు అలహాబాద్ హైకోర్టులో అదనపు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. రెండు వేల పదహారు మా ఫిబ్రవరి ఒకటో తేదీన శాశ్వత న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పదకొండున ఢిల్లీ హైకోర్టుకి బదిలీ అయ్యారన్నమాట. న్యాయవాదుల వృత్తిలో ఉన్నప్పుడు జస్టిస్ వర్మ రాజ్యాంగ, కార్మిక, పారిశ్రామిక చట్టాల్లో ప్రత్యేకంగా ప్రాక్టీస్ కూడా చేశారు. అలహాబాద్ హైకోర్టు న్యాయవాదిగా రెండు వేల ఆరు నుంచి న్యాయమూర్తి అయ్యే వరకు పనిచేశారన్నమాట. హైకోర్టు న్యాయమూర్తిగా ఎలా తొలగిస్తారో అసలు చూద్దాం. న్యాయమూర్తిపై అవినీతి, అక్రమ సంబంధించిన ఆరోపణలను పరిష్కరించడానికి సుప్రీంకోర్టు మార్గదర్శకాలను నిర్దేశించింది. ఈ మార్గదర్శకాల ప్రకారం న్యాయమూర్తిపై ఫిర్యాదు అందిన తర్వాత ప్రధాన న్యాయమూర్తి ఆ సంబంధిత న్యాయమూర్తి నుంచి వివరణ అడుగుతుంది. ఆ వివరణకు ప్రధాన న్యాయమూర్తి సంతృప్తి చెందనప్పుడు లేదా ఆ విషయం పట్ల మరింత దర్యాప్తు అవసరమని భావించినప్పుడు అంతర్గత కమిటీని ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీ తమ నివేదిక సమర్పించిన తర్వాత సంబంధిత న్యాయమూర్తి చేసిన దుష్ప్రవర్ దుష్ప్రవర్తన తీవ్రమైందని, అతన్ని తొలగించాల్సిన అవసరం ఉందని ప్రధాన న్యాయమూర్తిని భావిస్తే రాయి రాజీనామా చేయమని ఆ న్యాయమూర్తిని అడుగుతారన్నమాట. ఆ న్యాయమూర్తి అందుకు నిరాకరిస్తే రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఇరవై నాలుగు బై నాలుగు ప్రకారం పార్లమెంట్ ద్వారా ఆయన తొలగించేందుకు చర్యలు ప్రారంభించాలని ప్రధాన న్యాయమూర్తి ప్రభుత్వానికి లేఖ రాస్తారన్నమాట. జస్టిస్ జస్వంత్ సింహ అధికార నివాసం లెక్కల్లో చొప్పున నగదు స్వాధీనం చేసుకున్న తర్వాత సుప్రీంకోర్టు కొలిజియం అతన్ని హైదరాబాద్ అలహాబాద్ బదిలీ చేయాలని సిఫార్సు చేయాలని వార్తలు వచ్చాయి. ఈ సిఫారసుపై అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషన్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. అలహాబాద్ హైకోర్టు చెత్తబుట్ట కాదు, అతన్ని ఇక్కడికి పంపించడానికి వీల్లేదు, అవినీతి పరులకు మేము అంగీకరించాం, అవసరమైతే కోర్టు పనిని మాని మాని మానివేస్తాం అని అలహాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అనిల్ తివారీ అన్నారన్నమాట. జస్టిస్ వర్మ ఇంటి నుంచి పదిహేను కోట్ల నగదు స్వాధీనం చేసుకుంటున్నట్టు బార్ అసోసియేషన్ ప్రెస్ నోట్లో పేర్కొంది. కర్ణాటక కాంగ్రెస్ ఎంపీ జైరాం రమేష్ శుక్రవారం ఉదయం రాజ్యసభలో కాంగ్రెస్ ఎంపీ జైరాం రమేష్ కర్ణాటక రాజ్యసభలో జస్టిస్ వర్మ అంశాన్ని లేవనెత్తారు. ఈ షాకింగ్ కేసుతో దేశం మేల్కొందని ఆయన అన్నారన్నమాట జైరాం రమేష్. ఈ సందర్భాన్ని పురస్కరించి జైరాం రమేష్ ప్రయాగరాజ్ విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి శేఖర్ యాదవ్ చేసిన వ్యాఖ్యల్ని వ్యతిరేకంగా గత డిసెంబర్లో యాభై మంది పార్లమెంట్ సభ్యులు చైర్మన్ పంపిన అభిశంసన నోటీసును కూడా గుర్తు చేశారు. న్యాయమూర్తి నియామకంలో న్యాయపరమైన జవాబుదారీ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం చర్చించాలని కూడా ఈ చైర్మన్ను కోరారన్నమాట. విశ్వ ఈ విధంగా సుప్రీంకోర్టు ఏం చేయాలి దీనికి? సుప్రీంకోర్టు కోరిన తర్వాత కూడా ఆరోపణలు ఎదుర్కొన్న న్యాయమూర్తి రాజీనామా చేయనప్పుడు, ఇతర హైకోర్టు బార్ అసోసియేషన్లు అతని బదిలీని అంగీకరించినప్పుడు సుప్రీంకోర్టు ఏం చేయాలి? ఇది ప్రశ్న. అభిశంసన అనే కార్యరూపం దాల్చడానికి చాలా సమయం పడుతుంది.
అందుకని ఆ న్యాయమూర్తి ఎలాంటి పని అప్పగించకుండా చర్యలు తీసుకోవాలి. అవమాన భారంతో ఆ న్యాయమూర్తి రాజీనామా చేసే అవకాశం ఉంది. ఇది కూడా ఇది ఇలా ఉంటే సిట్టింగ్ హైకోర్టు న్యాయమూర్తికి వచ్చిన ఫిర్యాదును పరిశీలించే అధికారం తమకు ఉందని లోక్పాల్ అభిప్రాయపడింది. ఇది చాలా కలవరపెట్టే విషయమని సుప్రీంకోర్టు అభిప్రాయపడి ఆ ఉత్తర్వును స్టే చేసింది. అది సుప్రీంకోర్టు ముందుకు త్వరలో రానుందని సుప్రీంకోర్టు ఏం చేస్తుందో చూడాలి. న్యాయ వ్యవస్థలో అవినీతిని ఎవరూ సహించరు. ఇది చాలా తీవ్రమైన విషయం అన్నమాట. న్యాయ వ్యవస్థలోనే కాకుండా సమాజంలో అవినీతి అనేది ఒక పెద్ద సమస్యగా మిగిలిపోతుంది. ఈ విషయంపై సుప్రీంకోర్టు తన దృష్టిని సారించాల్సిన సమయం ఆసన్నమైందని తెలంగాణ స్టేట్ జ్యుడిషియల్ అకాడమీ మాజీ director, Telangana public service commission అయిన మాజీ సభ్యులు డాక్టర్ మంగారి రాజేందర్ గారు అభిప్రాయపడుతున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.